Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. దేశంలో ఎక్కడలేని విధంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అమలు చేస్తున్న పేదల ప్రభుత్వ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు ఈ నెల 18న ఇందిరా గిరిజల సౌర వికాస పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తున్నారు. గిరిజన నియోజకవర్గంలో అదనంగా ఇందిరమ్మ ఇల్లు ప్రతి పథకం ప్రజల మంచి కోసమే తీసుకొస్తున్న ప్రజా ప్రభుత్వమని ప్రజలు గమనించాలి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు కోరారు.
సవినయంగా మనం చేస్తా ఉన్నాం. ఇన్ని రోజులు బోర్లు వేసుకొని నీళ్లు రాక, కరెంటు లేక బాధపడుతున్న కుటుంబాలందరికీ ఒక మంచి శుభవార్త చెప్తా ఉన్నా. ఇక మీరు దేనికోసం భయపడాల్సిన అవసరం లేదు. మీ భూములన్నిటికీ సోలార్ పవర్ పెడతా ఉన్నాం, బోర్లు వేస్తా ఉన్నాం. అధికారికంగా మీకు కావాల్సిన హార్టికల్చర్ మొక్కలు కూడా తీసుకొచ్చి అక్కడే ఇప్పించే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. అధికారికంగా ధైర్యంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు నిలబడి ఈ కార్యక్రమాన్ని చేసేటటువంటి విధంగా ఆ పథకాన్ని తీసుకొచ్చామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, అట్లాగే ఇక్కడ ఈ చెరువు, ఈ కుంటకు సంబంధించి, ఈ ఊర చెరువు సంబంధించి మనోడు ఒక మినీ ట్యాంక్ బండ్ శాంక్షన్ చేయాలని అడుగుతా ఉన్నాడు. గంధంపల్లి తప్పనిసరిగా నేను శాసనసభ్యులు కోరుతా ఉన్నాను, మీరు అధికారికంగా ఒక దరఖాస్తు రాసి ఇవ్వండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పరిశీలన చేసి దాన్ని తప్పనిసరిగా పరిశీలన చేస్తామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, ఇక్కడ ఉన్న మహిళలందరికీ ఒక మాట చెప్తా ఉన్నాం. తల్లి, ఎప్పుడైనా మీరు బస్సు ఎక్కితే గతంలో టికెట్ తప్పనిసరిగా కొనాల్సిన పరిస్థితి వచ్చేది.